నేను ఐకియాది ముందు వీడియో పెట్టాను కదా, ఒకసారి చెక్ చేయండి. దాని కంటిన్యూషన్ చూస్తే ఈ వీడియో మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఏంటంటే క్రిస్మస్కి సంబంధించి డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. లైట్స్, బలూన్స్, ఇంకా క్రిస్మస్ ట్రీ, దానికి డెకరేట్ చేసేవి, and gift wrappers, candles, lights, అబ్బా 1 2 కాదు అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఐకియాలో ఫ్రంట్లో పెట్టేసి ఉన్నాయి. సో ఎంకరేజ్ చేయొచ్చు అనిపించింది. అన్నీ న్యూ ఐటమ్స్ అనమాట. అంటే నెక్స్ట్ మంత్ క్రిస్మస్ కదా, సో అందుకోసమని అన్నీ కొత్త కొత్తవి ఉన్నాయి. అసలు చూస్తే బాగా సూపర్గా అనిపించింది నాకైతే. ఈ ఇయర్ ఇంట్లో క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుందాము, క్రిస్మస్ ట్రీ తీసుకొచ్చి మంచిగా డెకరేట్ చేసి అందరిని ఇన్వైట్ చేసి ఇంట్లోనే చేసుకుందాం అనిపించింది. అంతా బాగుంది కలెక్షన్ అయితే. సో మా అక్క వాళ్ళు కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నారనమాట, ఎప్పుడు క్రిస్మస్ మీరే చేసుకుంటారా, మీరు సెలబ్రేట్ చేయండి ఇంట్లో, మమ్మల్ని ఇన్వైట్ చేయొచ్చు కదా అని. సో నాకైతే అదే అనిపించింది. అండ్ ఈ బౌల్స్ చూస్తున్నారు కదా, ఇవైతే పర్ఫెక్ట్ సైజ్ బౌల్స్. ఇవి సెరామిక్వి, చాలా బాగున్నాయి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడే తీసుకుందాం అనుకోని స్కిప్ అయిపోయింది అది. సో అందుకే నేనైతే ఈ 4 తీసుకుంటున్నా. ఇవేంటంటే పోమోగ్రానైట్ గింజలు వేసుకొని తినడానికి, ఇంకేమైనా మనం అలాగా సింపుల్గా ఉంటుందన్నమాట సైజు. సో అందుకే ఒక 4 తీసుకున్నా. ఇది వచ్చేసి డస్ట్బిన్ అనమాట. ఇది వచ్చేసి మనం సింక్ దగ్గర పెట్టేసుకోవచ్చు. చిన్న చిన్న ఏమైనా వేయాల్సినవి ఉంటే కనుక దీంట్లో వేసేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందని. రాజు ఏమో మనం డోర్కి తగిలించుకునేది అయితే కింద డోర్కి, సో పర్ఫెక్ట్గా ఉంటుంది, నీకు అడ్డం ఉండదు పైన ప్లాట్ఫామ్ మీద అంటున్నాడు. సో అది కూడా ఐకియాలోనే ఉంది. సో అది తీసుకుందాం ఫిక్స్ అయిపోయాం అనమాట. ఇంకిద్దరం షాపింగ్ చేస్తూ ఉంటే అసలు ఆకలి అనే విషయం మర్చిపోయాము. ఆ ఫుడ్ కోర్ట్ తగిలిన తర్వాత ఆ స్మెల్స్కి మా ఇద్దరికి ఆకలి స్టార్ట్ అయింది. నాకేమో ఈ చికెన్ వెజ్జెస్ అయితే ఇష్టం అనమాట. రాజు అయితే చికెన్ డాగ్ తెచ్చుకున్నాడు. ఈ చికెన్ వెజ్జెస్ కేఫ్ కింద కేఫ్లో పెట్టారంట, ఎందుకంటే క్రౌడ్ తట్టుకోలేక వాళ్ళు డివైడ్ చేసేసారంట. సో వెజ్ నాన్ వెజ్ అన్నట్టు. సో కిందకెళ్ళి రాజు నా కోసం ఇవి తీసుకొచ్చాడు. మళ్ళీ పైన కేఫ్లో కూడా ఎంత క్రౌడ్ ఉన్నారు అండి, అసలు కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు. సాటర్డే సండే ఐకియాలో ఇంకా చెప్పేదేముంది, తెలియదేముంది, ఫుల్ క్రౌడ్ అనమాట. ఇంకా కింద కూడా కేఫ్ దగ్గర ఫుల్ జనం ఉన్నారంట. సో అందుకే లేట్ అయింది. బట్ ఓకే, వేడిగానే వచ్చినాయి, తీసుకురావటం కూడా వేడిగానే తీసుకొచ్చాడు. ఇవి పీసెస్ మనం ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. 6, 12, 18 అలా ఉంటాయి. మనం తీసుకున్న పీసెస్ని బట్టి కాస్ట్ అనమాట. 6 పీసెస్ 99. సో 18 పీసెస్ తీసుకొచ్చాడు, 300 రూపీస్. సో ఇవైతే నాకు బాగా నచ్చుతాయి. ఇక్కడ ఫుడ్ కోర్ట్లో నేను అన్నీ ట్రై చేయలేను, ఎందుకంటే కొన్ని పచ్చి పచ్చి స్మెల్ వస్తాయి అన్నమాట, ఎగ్ స్మెల్. అందుకే నేను అన్నీ ట్రై చేయలేను. రాజు ఒకసారి ట్రై చేశాడు కానీ రాజుకు కూడా నచ్చలేదు. అప్పటి నుంచి ఇలా వెజ్జెస్, నగెట్స్ ఇలాంటివి తీసేసుకుంటాం అనమాట. ఈ చికెన్ నగెట్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మీరు టేస్ట్ చేస్తే కనుక ఎలా అనిపించిందో నాతో కమెంట్లో షేర్ చేయండి. సో టేస్ట్ చేయనట్టయితే నా మీద ఒక్కసారి నమ్మకం ఉంచి ఒక 6 పీసెస్ తీసుకొని షేర్ చేసుకొని తినండి, నచ్చితే ఖచ్చితంగా. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. Bye bye, see you, stay tune.